హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పబోతున్నారు సో ఉగాది కానుకగా మహిళలకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు గతంలో ఆ హామీ ప్రకారం ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నట్టు అప్డేటు రావడం జరిగింది సో మరి ఈ పథకానికి సంబంధించి ఎప్పటి నుండి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమైనా వివరాలు చెప్పారా లేదా ఈ పథకానికి సంబంధించిన రూల్స్ ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయగల ఫ్రాండ్స్ అండ్ ఓట్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రాండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ ఉన్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీరు వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సోకి ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పేద మధ్యతరగతి మహిళలందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతీ నెల పదిహేను వందల రూపాయలు లబ్ధి పొందుతారు ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే అన్ని కులాల మహిళలకు ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పి ఏమీ లేదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓసీ మహిళలకు కూడా ఈ పథకాన్ని వర్తింపచేస్తామని చెప్పారు సో ఈ పథకం మాదిరిగానే గతంలో వైఎస్ఆర్ చేత పథకం ఉండేది సో వైఎస్ఆర్ చేత పథకం ద్వారా కేవలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకు మాత్రమే ఇచ్చేవారు అది కూడా నలభై నుండి అరవై సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు మాత్రమే పద్దెనిమిది వేల ఎనిమిది యాభై రూపాయలు చొప్పున ఇచ్చేవారు ఆ పథకాన్ని మినహాయింపుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రకటించారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి వాళ్ళు సొంతంగా ఏదైనా వ్యాపారం చేసుకోవడానికి లేదా వాళ్ళ ఖర్చుల కోసం ఉపయోగపడే విధంగా కూడా ఈ పథకాన్ని తీసుకుని రావడం జరిగింది ఈ పథకాన్ని ప్రారంభించాల్సి ఉంది ప్రభుత్వం ఏర్పడి కూడా పది నెలలు అయిపోయింది ఇందులో భాగంగానే కొన్ని హామీలను అమలు చేసినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్ల ఉచిత పథకాన్ని ప్రారంభించడం జరిగింది ఇక పెన్షన్లను కూడా పెంచడం జరిగింది ఇలా కొన్ని పథకాలను ప్రారంభించారు సో ఈ యొక్క నిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఉగాది కానుకగా అవకాశం కల్పించే ఉన్నాయి ఈ యొక్క మార్చి ముప్పై తేదీన ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి విధి విధానాలు అర్హతలు రూల్సు అప్లై చేసుకోవడానికి ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా క్లారిటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి ఎవరు అర్హులో చూసుకుంటే రేషన్ కార్డులు ఉన్న ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హులే అలాగే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది డాక్యుమెంట్స్ వచ్చేసి రేషన్ కార్డు ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంటు ఈ మూడు ప్రూఫ్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి అలాగే మీ మొబైల్ నెంబర్ అనేది బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి అలాగే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ కూడా రెడీగా పెట్టుకోండి అలాగే వితంతు పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు ఈ పథకానికి అర్హుల అంటే ఇంకా క్లారిటీగా తెలియదు మ్యాక్సిమం అర్హులయ్యే అవకాశాలు ఉంటాయి ఇంకా మనకు అప్డేట్ కూడా రావాలి ఎందుకంటే అంగన్వాడీ ఆశా వర్కలకు కానీ వితంతు పెన్షన్లకు కానీ ప్రతి నెల వాళ్ళకి గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది అందుకని ఈ పథకం వర్తిస్తుందా లేదా అనేది చెప్పలేము అది ప్రభుత్వమే క్లారిటీ ఇవ్వాలి ఈ పథకాన్ని ఉగాది కానుకగా ప్రారంభిస్తారని అప్డేటు రావడం జరిగింది అంటే ఈ పథకానికి సంబంధించి రూల్స్ అర్హతలు విడుదల చేస్తారు అలాగే ఎప్పుడు అప్లై చేసుకోవాలో కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి ఇంకా అఫీషియల్గా అప్డేట్స్ రావాల్సి ఉంది ప్రభుత్వం దగ్గర నుంచి అప్డేట్ రాగానే నేను వెంటనే వీడియో చేసి చెప్తాను సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Thanks for watching